క్రీస్తునాథుని చేత మిక్కిలిగా ప్రేమింపబడుచున్న దేవుని బిడ్డలారా, క్రీస్తు నామములో శుభములు ప్రియులారా. ఒక్కొక్క అద్భుతం వెనకతలు దాగి ఉన్న రహస్యాలు కనుక్కుంటుంటే ఒక్కోసారి ప్రజలు తప్పు చేస్తున్నారా అవిశ్వాసంతో అనిపిస్తుంటుంది. మరొకసారి గురువులమైన మేమే తప్పు చేస్తున్నామా అనిపిస్తుంటుంది. అదిగో ఆ కోవకు చెందినటువంటి అద్భుతమే ఈ అద్భుతము ప్రియులారా. గురువులముగా మేము కూడా అవిశ్వాసాన్ని ప్రకటిస్తుంటాము, కొంతమందిని మనసులో తిట్టుకుంటాము, కొంతమంది కొన్నిసార్లు ఆ అనుమానం వ్యక్తం చేస్తూ, సందేహాన్ని వ్యక్తం చేస్తూ దివ్య పూజాబలు సమర్పిస్తూ ఉంటాము. ఆ కోవలో ఉన్నటువంటి అద్భుత రహస్యం తెలుసుకుందాం ప్రియులారా. పదమూడు వందల సంవత్సరములో స్పెయిన్ దేశములో స్పానిష్ అనే గ్రామములో ఓ సెబ్రియారో అనేటువంటి ప్రాంతములో పదమూడు వందల సంవత్సరంలో జరిగినటువంటి అద్భుతం. దీనిని ఆ భాషలో గలీషియా పవిత్ర గ్రెయిల్ అని కూడా పిలుస్తారండి. ఈ అద్భుతం వెనకాతలు ఉన్నటువంటి ఆ చరిత్ర మీ ముందు ఉంచుతున్నాను ప్రియులారా. అద్భుతం జరిగినప్పుడు ఆ ప్రాంతములో విపరీతమైన శీతాకాలము, ఇంకో మాటలో చెప్పాలంటే గడ్డ కట్టే శీతాకాలపు రోజున ఎంత మంచు ఉంటుందంటే లోపల ఉన్న వాళ్ళు బయటికి రాలేరండి. విపరీతమైన మంచు ప్రాంతం. అటువంటి మంచు ప్రాంతం కొండ ప్రాంతాన, ఊరి చివరన కొండ ప్రాంతాన ఒకే ఒక్క దేవాలయం ఉన్నది, కథోలిక దేవాలయము. ఆ దేవాలయములో బెనడిక్టిన్ చెందినటువంటి ఒక గురువు రోజు పూజ సమర్పిస్తూ ఉండేవారు. ఆ గురువు మనసులో అనుకునేవాడు, ఇంత శీతాకాలంలో ఇంత చలిలో నేనెందుకు పూజ చేయాలా అనే సందేహం ఉండేది. అంతేకాకుండా ఈ శీతాకాలంలో ఎవరెవరు తక్కువ మంది వస్తుండేవారు ఆ మంచుకు భయపడి. అయితే ఒక బెనడిక్టిన్ పూజ ఈ గురువు పూజ చేస్తున్న సమయంలో ఆయన అనుకున్నారు, ఈరోజు చాలా మంచు ఉంది, ఎవరు రారు, ఒక్కరు రాకపోయినా నేను పూజ చేయవసరం లేదులే అనుకున్నాడు మనసులో. అయితే ఆ రోజు ఒక విచ ఒక విచారణకు దూర ప్రాంతంలో ఉన్న ఒక రైతు వచ్చాడండి. ఆ రైతు పేరు జువాన్ శాంటీన్ అనే రైతు. ఏ చర్చిలో జరిగిందంటే శాంటా మరియాల రియల్ రియల్ చర్చ్లో ఈ పూజలో జరిగిన అద్భుతం ప్రియులారా.
ఈ జువాన్ శాంటిన్ అనే రైతు అంత మంచులో కూడా ఎంత విశ్వాసంతో ఆశతో వేకుజాముడు లేచి ఆ మంచును తట్టుకొని దివ్య పూజా బలికు హాజరయ్యాడు. పూజా బలికి వచ్చినప్పుడు మనసులో ఫాదర్ గారు పూజ వస్త్రాలు వేసుకుని పీట మీద చూసి ఆయన్ని అనుకుంటున్నాడు, హ, ఈ పూజలో ఆయనకి ఏం దొరుకుతుంది? మహా అయితే చిన్న రొట్టి, చిన్న ద్రాక్షారసం. ఈ చిన్న రొట్టు కోసం, చిన్న ద్రాక్షారసం కోసం ప్రాణాలకు తెగించి పూజకు రావడం అవసరమా అని మనసులో ఆ రైతుని తిట్టుకున్నాడండి ఈ గురువు, బెనడిక్టిన్ సభకు చెందినటువంటి గురువు. కానీ ఎంత తప్పండి, గురువు వచ్చిన వాళ్ళని ఇంకా వాళ్ళ విశ్వాసాన్ని అభినందించాలా, ప్రోత్సహించాలా? కానీ మనసులో తిట్టుకున్నాడు. ఎందుకంటే మనసులో తిట్టుకోవడానికి కారణం తనకు ఒక సందేహం, ఈ చిన్న రొట్టి, ఈ చిన్న ద్రాక్షారసం అంటే అది క్రీస్తు మాంసం, క్రీస్తు రక్తం అని మర్చిపోయారు ఆ గురువు. అదిగో అదే ప్రభు తెలియచేస్తున్నాడు ఈ అద్భుతం ద్వారా. ఆ దివ్య పూజా బలిలో ఎప్పుడైతే దివ్య సప్రసాదాన్ని పైకెత్తి ఇది నా శరీరం అని ఆ ఫాదర్ గారు పలికి ఉన్నారు, ఇది నా రక్తం అని పలికి ఉన్నారు, కంటికి కనిపించినట్లుగా మాంసపు ముద్ద, రక్తం ఆ చాలిస్ ఆ పాత్ర నుండి పొంగి పొర్లిందండి రక్తం. ఆ విచారణ గురువు భయపడిపోయారు. ఆ ఫాదర్ గారు, నేను మనసులో ఆయన తిట్టుకున్నాను, ఆయన విశ్వాసం వలన ఈ అద్భుతం చూడండి, తన సందేహాన్ని నిర్వర్తించిన దేవుడు చేసిన గొప్ప అద్భుతం. వెంటనే ఆ పవిత్రమైన అద్భుతం చూసి మోకరించి ఆయన పశ్చాత్తాప హృదయంతో, క్షమాపణ హృదయంతో మోకరించి చెప్పి అక్కడున్న పీఠ కాపరికి ఈ సంగతిని తెలియచేసి, అదిగో ఆనాడు ఈ పవిత్రమైన అద్భుతాన్ని చక్కగా దానిని ఆ రొట్టె యొక్క నిజమైన మాంసపు ముక్కను, ఆ రక్తాన్ని భద్రపరిచినారు ప్రియులారా. ఎప్పుడైతే ఆ రక్తం, ఆ మాంసం కంటికి కనిపించినట్టుగా తయారయ్యో వెంటనే ఆ ఆ రైతుని పిలిచి నన్ను క్షమించు అని కూడా ఆ రైతు దగ్గర ఆయన క్షమాపణ కోరుకున్నారు. ఆయన నేటికి ఉన్నటువంటి ఆనవాళ్ళు ప్రియులారా, ఆ నూట ఎనభై ఆరు సంవత్సరాల తర్వాత స్పెయిన్ దేశ రాణి ఇసాబెల్లా ఈ చర్చిని దర్శించి ఆ మాంసాన్ని, ఆ రక్తాన్ని పట్టుకోవడానికి ఒక బంగారు పాత్రలుగా తయారు చేసి ఇచ్చిందండి ఆమె. ఇప్పటికి కూడా ఆ అవశేషాలు చక్కగా ఉన్నాయి ప్రియులారా. అవి నేటికి కూడా సెబ్రియోరో చర్చిలో భద్రపరిచి ఉన్నారు. ఈ అద్భుతానికి గుర్తుగా గలేషియా ప్రాంతపు అధికార చిహ్నంగా ఆ పవిత్ర వస్త్రాన్ని, ఆ పవిత్ర పాత్రను, మాంసాన్ని ప్రతి సంవత్సరం కార్పోరస్ క్రీస్తి, క్రీస్తు రక్త శరీర మాంసాల పండుగన ఊరేగించి మహాఘనముగా పూజ చేస్తూ ఉండేవారు యాత్రికులు.
ప్రార్థించుదాం. దేవా, ప్రతి పూజలో మేము ఎప్పుడు కూడా మనసులో ఈ చిన్న రొట్టె, ఈ చిన్న ద్రాక్షారసం అని అనుకోకుండా, ఇది నూటికి నూరు పాలు క్రీస్తు మాంసం, క్రీస్తు రక్తం, క్రీస్తు ఆత్మ, క్రీస్తు దైవత్వం అని అచంచల విశ్వాసం మా గురువులకు దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయించున్నాము. ఆమేన్. ప్రభు మీతో ఉండునగాక, మీ ఆత్మతోనూ ఉండునగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు దీవించి ప్రేమించి కాచి కాపాడునుగాక. ఆమేన్.